6 రోజుల లోపల నోటీస్ సంతకం పెట్టకపోతే డైరెక్ట్గా ఎంపీఓ ఇష్యూ చేయించు.
ఈరోజు మాకు చెప్పండి, 31వ తారీఖు మీటింగ్ ఉందంటే మీరు ఎందుకంటే కూర్చొని పెట్టి వాళ్ళ డేట్ తీసుకుని మీరు పెట్టింటారు. అందరినీ నేను అనుకోలే కల్పనగా చేస్తారు. నన్ను అడగాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యేకి ఇంపార్టెన్స్ అవసరం లేదు.
మీరు
డెవలప్మెంట్లో ఎమ్మెల్యే పని కూడా లేదు. ఎమ్మెల్యేని అడగాల్సిన అవసరం లేదు. దాని గురించి అడగట్లేదు, నన్ను అడగలేదు కూడా నేను చెప్పట్లేదు. ఎంపీపీనో జెడ్పీటీసీనో ఇద్దరు ముగ్గురు కూర్చొని అయ్యా ఇది డేట్ పెట్టుకుంటాను, టైం అయిపోతుంది, డిస్కస్ చేయాలి కదా. ఆ డిస్కషన్ చేసినావా? పోనీ అయిపోయింది, మీకు ఇచ్చినారు కదా. అంతమందిని తీసుకొని వచ్చి రౌడీ మీటింగ్లో పెట్టుకొని ఫోటోలు మీకు వచ్చినాయి కదా. ఏం దీని మీద యాక్షన్ తీసుకుని మీరు అడగాలి కదా. ఇదన్నీ నాకు సంబంధించింది, ఇది ఒక సీఈఓగా మండలం నాకు సంబంధించింది, చైర్మన్గా నాకు సంబంధించింది అని చెప్పి కలెక్టర్ గారికి కానీ అక్కడ ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ రిపోర్ట్ చేసిన బాధ్యత మీదే కదా. ఆడ ఏం జరిగినా కానీ చెడ్డ పేరు వచ్చేది మాకే కదా. ఫస్ట్ ఏమంటే ఎమ్మెల్యే గలాట్ చేపించాడు, ఆయన లోపల అయినట్టు అంతే కదా. కానీ ఆడ ఎమ్మెల్యేకి సంబంధంలో ఎవరు సంబంధం లేకుండా ఎవరు అక్కడ వినారో కూడా వాళ్ళందరూ ఫోటోలు తీసి నీట్గా మీకు అందరికీ పెట్టి ఇట్లా జరిగిందండి, మాకు న్యాయం చేయండి అంటే ఏం న్యాయం చేశారు చెప్పండి. ఏం వద్దు, నేనేం అడగను, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. డెవలప్మెంట్ గురించి ఇంకోటి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
మీటింగ్ పెట్టాలన్నా వద్దనా? స్పీడ్గా పెడదామని.
లేదు, నేను ఆ కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నా కదా.
స్పీడ్గా పెడితే ఒక తప్పు, పెట్టకపోతే ఒక తప్పు, స్లోగా పెడితే ఒక తప్పు. ఎట్లా మీరు
ఎమ్మెల్యే గారు, నేను ఆర్డర్ తెచ్చుకునే పంపించింది.
ఎట్ట పెట్టినా తప్పు ఉండదు మిగతా.
ఆర్డర్ తెచ్చుకుందంట. స్వామి,
నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం దయచేసి.
నేను మెంబర్ కూడా పనిచేసిన 93 నుంచి
సార్, మేడం ఒక నిమిషం, మేడం ఒక నిమిషం.
వాళ్ళు అడిగేది నేను అడిగాను.
పాలసముద్రం మండలంలో జూనియర్ కాలేజ్ ఉండాలి. ఒక వాచ్మెన్ 3 నెలలుగా పనిచేసిన ఇచ్చింది.
మిమ్మల్నా?
అవును సార్.
ఊర్లో ఉన్నారు మీరు.
సార్, సార్, ఈ రోజు సార్, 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 ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఇది కరెక్ట్ కాదు సార్, ఒక నిమిషం మాత్రం జడ్పీటీసీ నేను పాలసముద్రం మండలానికి జడ్పీటీసీ చెప్పండి.
మేమిద్దరు మాట్లాడుకుంటాం, మీకొద్దు. ఆయన మా ఇద్దరి గురించి మాట్లాడుకుంటాం, మళ్ళీ వద్దు, అదొద్దు. అట్లయితే మళ్ళీ నేను మాట్లాడతాను. నా ఇద్దరు నన్ను అడగండి.
ఆ ఇష్యూస్ మండలంలో మాట్లాడుకున్న అందరికి అది చేసి.